వివేకా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న mp avinash రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరుగుతుంది. అవినాష్ రెడ్డిని అరెస్టు చేయకూడదన్న తెలంగాణ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తోసిపుచ్చిన నేపథ్యంలో పిటిషన్ను మరోమారు హైకోర్టు విచారిస్తుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్లో అందిస్తారు. ప్రవీణ్, వివేకా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డికి ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరుగుతున్నట్టు తెలుస్తుంది. హైకోర్టులో ఎలాంటి విచారణ జరుగుతుంది? వివేకా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న mp avinash రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరుగుతుంది. అవినాష్ రెడ్డిని అరెస్టు చేయకూడదన్న తెలంగాణ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తోసిపుచ్చిన నేపథ్యంలో పిటిషన్ను మరోమారు హైకోర్టు విచారిస్తుంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్లో అందిస్తారు. ప్రవీణ్, వివేకా హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టిస్తున్నటువంటి వివేకానంద హత్య కేసులో కీలక పరిమాణం చోటు చేసుకుందని చెప్పాలి. సిబిఐ అయితే ఇప్పటికే దూకుడు ప్రదర్శిస్తుందని చెప్పాలి. ఈ విషయంలో టోటల్గా అన్ని ప్రతి ప్రతి చోట నుంచి ప్రతి సాక్షులను అందరినీ కూడా విచారిస్తూ సిబిఐ ఒక అడుగు ముందుకేస్తుందని చెప్పాలి. ఆల్మోస్ట్ కేసు క్లోజ్ చేసే విధంగా, ఎక్కువ శాతం క్లోజ్ చేసే విధంగా సిబిఐ అయితే వచ్చిందని చెప్పాలి. అందులో భాగంగానే ఈరోజు ఈ అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ గిట ఈ మరి కొద్ది కొద్దిసేపట్లోనే ప్రారంభమైంది. మూడు యాభై ఐదు నిమిషాలకు హైకోర్టు లోపల అవినాష్ రెడ్డి తీర్పు అయితే ఇప్పుడే కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఆ యొక్క తీర్పు తుది ఫలితం గిట వచ్చేటట్టు ఉంది. సుప్రీంకోర్టు ఈ కేసుని తోసిపుచ్చిన నేపథ్యంలో హైకోర్టులో విచారణ మొన్న హైకోర్టులో విచారణ జరగగా మొన్న సుప్రీంకోర్టు కాపీ మాకు ఆర్డర్ కాపీ రాలేదు. దాన్ని క్షుణ్ణంగా దాంట్లో ఉన్నటువంటివి అన్ని గిట మేము క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ప్రతి అంశాన్ని పరిశీలించిన తర్వాతనే మేము దానిపైన ఒక నిర్ణయం తీసుకుంటామని వాయి వాయిదా వేయడానికి ఈ అవినాష్ రెడ్డి లాయర్లు హైకోర్టుకు అప్పీల్ చేసుకున్నారు. హైకోర్టు దాన్ని ఇచ్చేసి ఒకరోజు వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా వేయడంతో నిన్న కేసులో లిస్టులో లేని కారణంగా, ఏవైతే లిస్టులో ఉన్నటువంటి కేసులను మాత్రమే విచారిస్తారు కాబట్టి లిస్టులో లేని కారణంగా ఈ యొక్క హైకోర్టులో నిన్న అవినాష్ రెడ్డి కేసుని వాయిదా వేయడం జరిగింది. బెయిల్ పిటిషన్ వాయిదా వేసి ఈరోజు మూడున్నర గంటలకు విచారిస్తామన్న నేపథ్యంలో ఇప్పుడే మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు విచారణ ప్రారంభమైందని చెప్పాలి. మరి కాసేపట్లో దీని యొక్క ఫలితం రాబోతుంది. ఏ విధంగా వస్తుంది అనేది ఉత్కంఠ అయితే రేగుతుందని చెప్పాలి. అక్కడ అవినాష్ రెడ్డి అభిమానులు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలు కానీ ఉత్కంఠం అయితే రేగుతుంది అని చెప్పాలి. విజయ్,
ప్రవీణ్, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయవద్దన్న హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తోసిపుచ్చిన నేపథ్యంలో అవినాష్ రెడ్డి అరెస్టు తప్పదనే ఒక ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా సిబిఐ కూడా అవినాష్ రెడ్డిని విచారించాలి, మరింత సమాచారం రాబట్టాలని చెప్పి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి కస్టడీ తీసుకునే అవకాశం ఉందంటారా సిబిఐ?
అవినాష్ రెడ్డికి ఆల్రెడీ కస్టడీకి తీసుకొని విచారిస్తేనే మరికొన్ని విషయాలు బయటకు వస్తాయనే నేపథ్యంలో మరికొందరు పేర్లు కూడా తెరపైకి రావచ్చనే నేపథ్యంలో కస్టడీకి తీసుకున్న ప్రతిసారి కస్టడీకి మొన్న రీసెంట్గా అవినాష్ రెడ్డిని సిబిఐ విచారించింది. విచారించిన రెండు రోజులు సిబిఐ విచారణకు హాజరయ్యారు. మూడో రోజు రంజాన్ కావడంతో, సండే కావడంతో రాలేదు కాబట్టి విచారణ జరగలేదని చెప్పాలి. మొదటి రోజు విచారించిన ఎనిమిది గంటల పాటు విచారణ జరిగింది. రెండవ రోజు తొమ్మిది గంటల పాటు విచారణ జరిగింది. ఒకరోజు మధ్యాహ్నం ఐదు గంటల పాటు విచారణలు కొనసాగించి మధ్యాహ్నం వెళ్ళిపోవడం జరిగింది. కానీ విచారణ సరిగా కాలేదనే ఉద్దేశంతో అవినాష్ రెడ్డిని కస్టడీకి తీసుకుంటే మాత్రం, అరెస్ట్ చేసి కస్టడీకి తీసుకుంటే మాత్రమే సరైన ఆధారాలు, సరైన నిజాలు బయటకు వస్తాయని దాంతో వాళ్ళైతే తెలుస్తుంది. విజయ్,
ప్రవీణ్, ముఖ్యంగా అవినాష్ రెడ్డి కొన్ని అంశాలను లేవనెత్తుతున్నారు. సిబిఐ దానికి అనుగుణంగా విచారణ చేయట్లేదని పదే పదే ఆయన ఆరోపిస్తున్న నేపథ్యంలో వివేక చివరిసారిగా రాసిన లెటర్ గురించి కూడా ఆయన ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నారు. ఆ దిశగా సిబిఐ విచారణ జరిగే అవకాశం ఉందా? ఇప్పుడు ఎలా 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 జరుగుతున్నాయి విచారణ విచారణ ఎలా జరుగుతుంది? అవినాష్కి ఫేవర్గా వచ్చే అవకాశం ఉందా?
ఏదైతే సిబిఐ సిబిఐ ముందు అవినాష్ రెడ్డి ప్రతి ప్రతిసారి ఒక ప్రస్తావన తీసుకుని వస్తున్నాడు. వివేకానంద అల్లుడైనటువంటి రాజశేఖర్ రెడ్డికి ఆ యొక్క లెటర్ గురించి తెలుసు, లెటర్ని ఫోన్లో దాచడం అయింది, లెటర్ని సాయంత్రం వరకు దాచడం అయింది అని ప్రతిసారి ఆ ప్రస్తావన తీసుకురావడంతో మొన్న సిబిఐ అధికారులు ఈ యొక్క రాజశేఖర్ రెడ్డిని సిబిఐ హైదరాబాద్ సిబిఐ కార్యాలయానికి పిలిపించి రాజశేఖర్ రెడ్డిని విచారణకు జరిపారు. నిన్ననే సిబిఐ మొన్న సిబిఐ కార్యాలయానికి సునీత మరియు రాజశేఖర్ రెడ్డి ఇద్దరిని గిట పిలిచేసి ఈ యొక్క దానిపైన వివరాలు అన్ని గిట ఆడియో వీడియో ఆధారంగా ఫుటేజ్ సేకరించారని తెలుస్తుంది. ఈ యొక్క విషయంలో కూడా ఈ యొక్క హత్యకు సంబంధించిన అన్ని ఆధారాలు సిబిఐ మాత్రం ఇప్పటికే కలెక్ట్ చేస్తుందని చెప్పాలి. ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఈ యొక్క కేసు అయితే ఫేవర్గా, ఈ యొక్క బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఫేవర్గా రాదనే బయట న్యాయ సలహాలు గిట వినిపిస్తున్నాయి, న్యాయవాదుల సలహాలు కొంతమంది న్యాయ నిపుణులు గిట వినిపిస్తున్నాయి. అవినాష్ రెడ్డికి అయితే బెయిల్ రాకపోవచ్చు, బహుశా అవినాష్ రెడ్డి అరెస్ట్ ఖాయం అని అనిపిస్తుంది. విజయ్
ప్రవీణ్, ముఖ్యంగా వివేక హత్య కేసులో కొంత గందరగోళం నెలకొంది. ముఖ్యంగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారన్న నేపథ్యంలో వైసీపీ శ్రేణులు తీవ్రంగా స్పందిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవేళ అరెస్ట్ అయ్యే నేపథ్యంలో అయితే ఛాన్స్ ఉంటే కనుక, ఉండి ఉంటే కనుక ఖచ్చితంగా వైసీపీ శ్రేణులు ఊరుకునే పరిస్థితి లేదు కనుక ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు?
ఇదే విషయం పైన నిన్న రెండు రోజుల పాటు అవినాష్ రెడ్డి పులివెందులలో ఉన్నాడు. పులివెందుల వెళ్ళిన తర్వాత పులివెందులలో వైసీపీ నేతలు అందరూ కూడా చాలా ఎత్తున పెద్ద ఎత్తున వైసీపీ నేతలు అయితే కలవడానికి వచ్చారు. అదేవిధంగా నిన్న కడపకు వెళ్ళాడు. కడపలో కడప కార్యాలయానికి వెళ్ళిన తర్వాత గిట ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంతమంది గిట ఆయనకు వైసీపీ నేతలు అందరూ కలవడానికి వచ్చారు. ఈ పరిమాణాలు అన్నీ చూసుకుంటూ ఉంటే సంకేతం ఏంటంటే అవినాష్ రెడ్డి అరెస్ట్ ఖాయం కాబట్టే నేతలందరూ కలవడానికి వస్తున్నారనే సంకేతాలు అయితే అక్కడ వినబడుతున్నాయి. అదేవిధంగా మరోవైపు భారీగా బెట్టింగ్ కూడా నడుస్తుందని చెప్పవచ్చు. అవినాష్ రెడ్డి అరెస్ట్ పైన భారీగా బెట్టింగ్ కూడా నడుస్తుంది. వైపీ వైసీపీ శ్రేణుల్లో మాత్రం గందరగోళం అయితే ఏర్పడిందని చెప్పవచ్చు. భారీ బందోబస్తు పులివెందులలో కానీ కడప ప్రాంతంలో కానీ పులివెందులలో భారీ పోలీసు బందోబస్తు గిట ఇప్పటికే ఉన్నది. సిబిఐ బృందాలు గిట ఈరోజు ఉదయం రెండు సిబిఐ బృందాలు హైదరాబాద్ నుండి రెండు సిబిఐ బృందాలు వెళ్ళేసి వివేకానంద ఎవరైతే ఉన్నారో, వివేకానంద పిఏ ఎవరైతే ఉన్నారో వివేకానంద పిఎన్ గిట ఇప్పుడు అక్కడ పోయేసి విచారిస్తున్నారని చెప్పాలి. ఏది ఏమైనా కానీ తీర్పు అవినాష్కు ఫేవర్గా వస్తుందా రాదా అనే దాంతోనే అయితే సందిగ్ధం నెలకొందని చెప్పవచ్చు Vijay.
Right, thank you Praveen.